రైట్, ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా సంబంధించిన డోర్నకల్ నియోజకవర్గం పరిధిలో అయితే ప్రస్తుతం ఉన్నాము. లింగతండా కే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మరి తండాలలో మంచి సందడి అయితే కనిపిస్తా ఉంది. ఎలక్షన్లకు సంబంధించింది కావచ్చు, స్థానిక సమస్యల ఎన్నికలు అంటే ఒక జోష్ అందుకుందని కూడా చెప్పుకోవచ్చు. మనతో పాటు లింగతండా కే గ్రామ పంచాయతీకి సంబంధించిన యువతరం, యువకులతో కావచ్చు, ఓటర్లు కావచ్చు, మనతో ఉన్నారు. సార్ నమస్తే, బాగున్నారండి?
నమస్తే, బాగున్నా అండి.
ఎలా ఉన్నారు? ఏంటి పరిస్థితి? పట్టుకోండి ఒకసారి. మీ గ్రామ సమస్యలు ఏమున్నాయి, ఎట్లుంది పరిస్థితి అని చెప్పండి.
నా పేరు బానోత్ వీరన్న అండి.
చెప్పండి.
నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడిని ఇక్కడ.
ఓకే.
అయితే మాకు ఇక మెయిన్ సమస్య ఏంటంటే దారి సమస్య. మా తండకు ఇట్లా తిరిగి 2 కిలోమీటర్, మా చేను పోవాలంటే ఇట్లా తిరిగి పోవడానికి 2 కిలోమీటర్ దూరం ఉంటది. మొన్న మా ఎమ్మెల్యే గారు మా తండకు వచ్చినప్పుడు చెప్పిన మా ప్రాబ్లం, దారి ప్రాబ్లం ఉందని. అయితే వెనక మా చెరువుకు పోయేది ఒక చిన్న కాలువ ఉంది.
ఓకే.
దాన్ని పిల్ల కాలువ చేసి దాని మీద పక్క నుంచి ఒక దారి తీపిస్తా అని మాకు హామీ ఇచ్చిండు ఎమ్మెల్యే గారు.
ఓకే.
అట్లాగే మాకు community hall, ST community hall ITDA వల్ల కావాలంటే సార్ ఓకే, నేను నా శాయశక్తులా చేస్తా అన్నాడు. కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు, పైప్ లైన్ సమస్యలు, కొంచెం రోడ్డు అండర్ కవరేజ్ రోడ్డు ఉన్నాయి. అవి మొన్న ఎమ్మెల్యే వచ్చినప్పుడు అన్ని ఆయనకి వివరించి చెప్పినాం. సరే అని మన ప్రభుత్వం ఉంది, మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మనమే, మన కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది, మన కాంగ్రెస్ అభ్యర్థి, బలపరిచిన అభ్యర్థి ఇస్లాత్ పద్మ రాములు గెలిస్తే మన అన్ని పనులు అవుతాయి. ఏరే వాళ్ళు ఏ ఆశ చూపెట్టినా వాళ్ళకు లొంగకండి అని ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇచ్చిపోయిండండి.
Okay, thank you. మొత్తంగా ఇంకా కొంతమంది యువత ఉన్నది ఇక్కడ, యువతకు సంబంధించిన వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ యొక్క గ్రామ అభివృద్ధి ఎలా ఉంది? మీకు వయసు వచ్చి ఒక 23, 24 సంవత్సరాలు కూడా వచ్చింది. గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఒక్కసారి చెప్పు నాన్న.
లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మా ఊర్లో ఎటువంటి డెవలప్ లేదు. గత ప్రభుత్వంలో దోపిడీ జరిగింది చాలా.
ఇక్కడ ముందుకు రా నాన్న.
దోపిడీ చాలా జరిగింది. మా ఊర్లో పెద్ద సమస్య ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ.
ఇక్కడ ముందుకు రండి.
డ్రైనేజ్ వ్యవస్థ అది ఎక్కడి నుంచి అక్కడే నిలువ వాటర్ స్టోర్ అవుతుంది. అది మేము క్లియర్ చేయాలి. ఎమ్మెల్యే గారు నిన్న వచ్చారు మా ఊర్లోకి. ఎటువంటి సమస్య అయినా మా నాయకుడికి చెప్పారు, ఆయన క్లియర్ చేస్తాను. వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఇంకా చిన్న చిన్న సమస్యలు మొత్తం క్లియర్ చేస్తానని చెప్పారు.
ముఖ్యంగా మీకు యువతగా ఉన్నారు, సమాజము మారాలి, ప్రజలు మారాలనే ఒక ఆలోచనతో మీరు ఉన్నారు. మీకు ఒక ఓటు హక్కు వచ్చింది, మరి ఎటువంటి అభివృద్ధి కావాలనుకుంటున్నారు? ఏ యొక్క గుర్తుని వేసుకుందాం, మీ ఆలోచన ఎలా ఉంది?
మేమైతే డెవలప్‌మెంట్ వరకు చూస్తున్నాం, పార్టీ పరంగా కాదు, డెవలప్‌మెంట్ క్యాండిడేట్ బట్టి చూసుకుంటున్నాం.
పార్టీకి సంబంధం లేకుండా.
పార్టీకి సంబంధం లేకుండా డెవలప్‌మెంట్ ఎటు ఉందో అటు పోదామని అనుకుంటున్నాం.
ఇప్పుడు మీకు స్థానికంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకు మీరు మద్దతు ఉందంటారా?
మా ఊర్లో అయితే అందరూ కలిసి కాంగ్రెస్ వ్యక్తికే సపోర్ట్ చేద్దామని మేమే సహకరిస్తున్నాం.
సహకరిస్తున్నాం.
వన్ సైడ్ లేక ఉంది, పక్కా వాళ్ళే వస్తారు.
ఎన్ని ఓట్లు ఉన్నాయండి?
మా ఏరియా మొత్తం గ్రామ్ 700 ఉంది. 700లో మాక్సిమం మాదే హైయెస్ట్ ఉంది. ఈసారి మాత్రం కాంగ్రెస్ క్యాండిడేట్ ఇక్కడ వస్తారని 100% అనుకుంటున్నాము.
మరో ఒక యువత ఉన్నాడు. చెప్పండి, మీకు కూడా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ తండాలో తిరిగి ఉంటారు, చూసి ఉంటారు, సమస్యలు అనేవి చాలా ఉంటాయి. మీరు ఎలా గుర్తించారు సమస్యలు? మీకు తెలిసిన ఒక రెండు పాటు స్థానికులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి ఉన్నారు వాళ్ళు. మరి గ్రామ పంచాయతీ ఏర్పడ్డది, మరి వాళ్ళు ఎటువంటి అభివృద్ధులు కావాలని వాళ్ళు కోరుకుంటున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్.
లింగతండ కే గ్రామ ప్రజలకు తెలియజేయనివనగా, లాస్ట్ నుండి మనకు గ్రామ పంచాయతీ ఏర్పడడమే జరిగింది, కానీ ఉత్తగా గ్రామ పంచాయతీ ఒక బిల్డింగ్ మాత్రమే ఉన్నది. మనకు రోడ్డు కానీ, డ్రైనేజీ కానీ, చుట్టుపక్కల వైర్ తీగలు ఇళ్ల మీదకి వెళ్ళిపోతుంది. అలాంటి సౌకర్యాలు కనీసానికి సౌకర్యం చూసేవారు వ్యక్తి కూడా లేరు. మనం ఈసారి అయినా మనకు అండదండగా ఉండి మనకు ఆ సమస్యలు తెలుసుకొని పనిచేసే వ్యక్తికి మనం ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనవి చేస్తున్నాను గ్రామ ప్రజలందరికీ. Thank you అండి.
ఇంకో మరొక అంటే మీకు అధికారికంగా కాంగ్రెస్ పార్టీ ఉంది ఇక్కడ, మరి స్థానికంగా ఎమ్మెల్యే సంబంధించిన రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇక్కడ సమస్యలు మీరు చెప్తే ఎమ్మెల్యే గారు ఏమన్నారు?
ఎమ్మెల్యే గారు కూడా దాదాపు మా సమస్యలన్నీ తెలియజేయడం జరిగింది. వారు కూడా ఈ మధ్యలోనే అన్ని తెలుసుకొని ఒక్కొక్క పనులు చేయడం జరుగుతుంది. ఇంకా కొంత టైం తీసుకొని ఉన్న పనులు కూడా అన్ని క్లియర్ చేయడం కూడా మాట ఇచ్చారు. లాస్ట్ టైంలో మన ఇందిరమ్మ ఇల్లు ఎనిమిది ఇల్లులు మంజూరు చేయడం జరిగింది. ఇంకొక ఎనిమిది మంజూరు సెకండ్ టర్మ్లో, థర్డ్ టర్మ్లో ఇంకా వాళ్ళకు ఇచ్చి ఇస్తాననేసి ప్రజల ముందు మొన్న మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. ఇంకా కొంత టైం తీసుకొని ఊర్లో సమస్యలన్నీ కూడా తెలుసుకొని మీ గ్రామ సర్పంచ్కి, ఇప్పుడు ఎన్నుకునే సర్పంచ్కి చెప్పుకోండి. ఆ సమస్యలన్నీ నా దగ్గర దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలన్నీ క్లియర్ చేస్తాననేసి వాగ్దానం చేయడం జరిగింది. అదే మీరు టీఆర్ఎస్కి వెళ్తే వారు నా దగ్గరికి రారు, నేను వారి దగ్గర పోను, మీ సమస్య మళ్ళీ అదే కుంటుపడుతుందని వారు బేజాబ్గా చెప్పడం జరిగింది. కావున ఈసారి అయినా మీరు కాంగ్రెస్ అభ్యర్థి గారికి, అదే రింగు గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాం.
ఒక ప్రజలకు మీ యొక్క హామీలు మీ ఏమైనా ఇవ్వగలుగుతారా మీరు?
ప్రజలకు తప్పకుండా హామీ ఇస్తున్నామండి. ఇప్పుడు దాదాపు ఏంటంటే మా తండాలో ఏంటంటే కరెంటు సౌకర్యం ఉంది, కానీ అక్కడక్కడ అంత వైర్లు తండాల ఇళ్ల మీద పోవడం, అవన్నీ మనం వైర్లతో అన్ని కరెంటు పోలు వాళ్ళతో మాట్లాడి వేయడం జరుగుతుంది. ప్లస్ మనం డ్రైనేజ్ ఒకటి సిస్టమ్ ప్రాబ్లం ఉంది, అదొకటి. ప్లస్ ఏంటంటే యువతకు కూడా కొంత ప్రాబ్లం ఉన్నది. ఇంకైనా వాళ్ళకి కావాల్సిన సౌకర్యం ఏదైనా స్టడీకి సంబంధించిన ఏమైనా ఎమ్మెల్యే గారితో మాట్లాడి హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ధన్యవాదాలు అండి.
Thank you.
Thank you, thank you, thank you.